లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్తూ ఉంటుంది. లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటే యమున వెనకాల ఫాస్ట్గా పరిగెత్తుకొని వెళ్తూ ఉంటుంది. విహారీ ఏమో టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్రని విహారిని అక్కడ కూర్చోమని చెప్తారు పెళ్లి పీటల మీద. వాళ్ళిద్దరూ వెళ్ళి అలా కూర్చుంటారు. కూర్చున్న తర్వాత లక్ష్మి అలా వెళ్తూ ఉంటే బాధపడుతూ ఆలోచిస్తూ లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటుంది. వెనక నుంచి యమున వెళ్ళి ఇలా అంటుంది, లక్ష్మి లక్ష్మి అని అంటూ పిలుస్తుంది. లక్ష్మి అక్కడే ఆగి నిలబడి చూస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి ఏంటమ్మా ఇలా వెళ్ళిపోతున్నావు అని అంటూ అడిగేసరికి యమునమ్మకి సహస్రమ్మ వాళ్ళకి అక్కడ ఉండటం ఇష్టం లేదమ్మా, అందుకే వెళ్ళిపోతున్నాను అని లక్ష్మి అంటుంది. యమున అంటుంది, నువ్వు అక్కడ ఉంటే వాళ్ళకు వచ్చిన నష్టం ఏంటంట, అసలు ఎందుకు అలా చేస్తారో ఏంటో, పద నువ్వు పద అని అంటూ యమున అంటుంది. అప్పుడు లక్ష్మి అంటుంది, వద్దమ్మా వచ్చాను అంటే పెద్ద గొడవ చేస్తారు కానీ అక్కడ ప్రయోజనం ఏమీ ఉండదు, మీరు వెళ్ళండి అని అంటూ పెళ్ళైపోయేదాకా ఇక్కడ బయట ఉండేసి వస్తానులే అని లక్ష్మి అంటుంది. అప్పుడు యమున అంటుంది, అలా ఎలా ఉంటావు, నువ్వు బయట ఉండాల్సిన అవసరం లేదు పద అని అంటూ యమున లక్ష్మిని బలవంతంగా తీసుకుని వచ్చేస్తూ ఉంటుంది. లక్ష్మి టెన్షన్ పడుతూ వస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పెళ్లి పీటల మీద విహారి టెన్షన్ పడుతూ కూర్చుని ఉంటాడు. ఇంకా ఏంటి అమ్మ లక్ష్మి రాలేదు, లక్ష్మి ఉందా, ఏమైనా అఘాయితం చేసుకుంటుందో ఏంటో అని విహారి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు అక్కడ పూజారి మంత్రాలు చదువుతూ ఉంటే పద్మాక్షి వాళ్ళతో ఇలా అంటాడు విహారి, అత్తయ్య అమ్మ వచ్చిందా అంటే ఇప్పుడు తను ఎక్కడికి వెళ్ళిపోయింది అని అంటూ పద్మాక్షి సీరియస్గా అంటుంది. అప్పుడే విహారి సైలెంట్ అయిపోతాడు. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటాడు పంతులు గారు, అయితే అబ్బాయి జీలకర్ర బెల్లం పెట్టుకోండి మీరిద్దరు అని అంటూ చెప్పడంతో విహారి జీలకర్ర బెల్లంని ఇలా చేతిలో పెట్టగానే ఆలోచిస్తూ ఉంటాడు. ఈ జీలకర్ర బెల్లం తల మీద పెడితే సగం పెళ్ళైపోయినట్టే, అంటే ఇప్పుడు పెళ్ళవకుండా అంటే పెళ్ళైనట్టుగా ఇక్కడ ఉండకూడదు, పెళ్ళి జరగకముందే జీలకర్ర బెల్లం పెట్టేలోపే అసలు విషయాన్ని అందరి ముందు చెప్పేసేయాలి, అంతేకాని ఇంకా దాచిపెట్టుకోకూడదు అని అంటూ విహారి ఆలోచిస్తూ ఇంకా మనసులో టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంటి బాబు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అంటే విహారి జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని అంటూ పద్మాక్షి సీరియస్గా చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా లక్ష్మి అక్కడికి వచ్చేస్తుంది. రాగానే ఇక లక్ష్మిని చూసి యమున లక్ష్మి ఇద్దరు వస్తూ ఉంటారు. యమున అంటుంది లక్ష్మి రా లక్ష్మి అని అనేసరికి పద్మాక్షి సీరియస్గా ఆగు అని అంటూ సీరియస్గా అంటుంది. దగ్గరకు వచ్చి ఏంటే దాన్ని వెళ్ళిపోమని పంపిస్తే నువ్వు మళ్ళీ ఎందుకు వెంట పెట్టుకుని వచ్చావు అని అంటే, అయ్యో వదిన పాపం తను ఏం చేస్తుంది, తను ఏం తప్పు చేసిందని వెళ్ళిపోవటానికి, ఉండనివ్వలే వదిన అని యమున అంటుంది. ఉండని అని చెప్తావేంటి నువ్వు, అసలు దానివల్ల ఎన్నిసార్లు పెళ్ళలేకపోయింది, అసలు అది ఉంటేనేమో ఒళ్ళంతా కంపరంగా ఉంది, అయినా దాన్ని మళ్ళీ ఎందుకు పట్టుకొచ్చావు నువ్వు, పంపించేసే ఏ లక్ష్మి పోవే నువ్వు అని అంటూ ఉంటే లక్ష్మి వెళ్ళిపోబోతూ అప్పుడు యమున అంటుంది, ఉండనే వదిన ఎందుకు అలా చేస్తున్నావు అని అంటూ అనేసరికి ఇక అప్పుడే ఇంకా పంతులు గారు అమ్మ టైం అవుతుంది అని అనటంతో, ఏయ్ దీన్ని ఇంట్లోకి తీసుకొచ్చావంటే చూడు ఏం చేస్తాను అని అంటూ సీరియస్గా అంటే లక్ష్మి అంటుంది, అమ్మ మీరు వెళ్ళండి, పెళ్ళయ్యేదాకా ఇక్కడే వెయిట్ చేస్తాను అని లక్ష్మి అంటుంది. అలా అనేసరికి సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు అక్కడ పిలుస్తూ ఉండటంతో లోపలికి వెళ్తుంది యమున. యమున అలా లోపలికి వెళ్తూ ఉంటే ఇంకా లక్ష్మి అలాగే బయట గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ ఉంటుంది. విహారి చాలా బాధపడుతూ ఉంటాడు. బాబు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని అనేసరికి ఇక విహారి జీలకర్రని ఇలా పెడదామని అనుకుంటూ ఆలోచిస్తూ పెట్టొద్దు చెప్పేసేయాలి అనుకుంటూ ఉంటాడు. అప్పుడు సహస్ర మాత్రం టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మికి ఇక్కడ కళ్ళు తిరుగుతూ ఉంటాయి. సడన్గా లక్ష్మి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. పడేటప్పుడు పండు చూసి లక్ష్మమ్మ అని గట్టిగా అరిచి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. అది చూసి యమున కూడా బయటికి పరిగెత్తుకుని లక్ష్మి లక్ష్మి అని వసుధ ఇద్దరు పరిగెత్తుకుని వచ్చేస్తారు. వచ్చేసరికి అక్కడ యమున వాళ్ళు వచ్చేసరికి లక్ష్మి కింద పడిపోయి ఉంటుంది. విహారీ లేచి ఒక్కసారిగా అక్కడి నుంచి వెళ్దామని అనుకుంటే సహస్ర చేయి పట్టుకుని బావా నువ్వు వెళ్ళకూడదు అని అంటూ అత్తయ్య ఉంది కదా అని అంటూ సహస్ర అంటుంది. ఇక విహారీ అక్కడే ఆగిపోయి టెన్షన్ పడుతూ ఉంటాడు. లక్ష్మి కింద పడిపోవడం చూసి ఇక యమున అందరూ దగ్గరకు వచ్చి ఇలా లక్ష్మి లక్ష్మి లే లక్ష్మి ఏమైంది అని చేతులు కాళ్ళు రుద్దుతూ ఉంటారు. టెన్షన్ పడుతూ ఉంటే పద్మాక్షి వచ్చి ఇదంతా దీనికి ఏం కాలేదే, ఇది నాటకాలు వేస్తుంది, డ్రామాలు చేస్తుంది, ఇప్పుడు కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టే టైంకి ఇది పడిపోవాలా అని అంటూ పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి ఇదంతా డ్రామాలు చేస్తుంది అని అంటే వదిన తను డ్రామాలు చేయట్లేదు నిజంగా అని యమున అంటే నువ్వు నోరు మూయి దానికి వత్తాసు పలుకుతూ ఉంటావు అని సీరియస్గా అంటుంది. ఆ తర్వాత ఇక ఇక్కడేమో విహారి అత్తయ్య తన్ని ఏమనొద్దు అని అంటూ ఉంటే మిమ్మల్ని మాత్రం ఏమీ అనొద్దు అని అంటే అక్క ఎందుకు గొడవ చేస్తావు అని వసుధ అంటే వాళ్ళ నాన్న కూడా ఇలా అంటాడు, కొంచెం మానవత్వంతో ఆలోచించండి అమ్మా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, తనకి ఏమైందో ఏంటో నిజంగా అని అంటూ పద్మాక్షి వాళ్ళ నాన్న అంటాడు. అలా అనేసరికి అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక వెంటనే ఇలా తనని లోపలికి తీసుకు వస్తా వెళ్ళండి అని చెప్పడంతో సరే అనేసి లక్ష్మిని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటారు. అప్పుడు విహారి చాలా బాధపడుతూ లక్ష్మి వైపే చూస్తూ ఉంటాడు. లక్ష్మిని లోపలికి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడితే ఇంకా వెంటనే డాక్టర్ కూడా వచ్చేస్తుంది. డాక్టర్ వచ్చి చెక్ చేస్తే ఏమైంది అని అడిగితే బాగానే ఉంది, సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది అని అంటే బయట అంతా వెయిట్ చేస్తూ ఉంటారు పెళ్ళి జరగకుండా అలాగే నిలబడి టెన్షన్గా లక్ష్మికి ఏమవుతుందో అనేసి. ఆ తర్వాత ఇంకా డాక్టర్ చెక్ చేసి ఇంజెక్షన్ ఇచ్చి ఇలా అంటుంది, తనకి ఏదో విషయంలో చాలా స్ట్రెస్గా ఫీల్ అయ్యి తనకి కళ్ళు తిరిగి పడిపోయింది అంతే, ఇంకేం కాలేదు, కాసేపటికి కోలుకుంటుంది అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతుంది. అప్పుడు కొంచెం సేపటికి లక్ష్మి లేచి కూర్చుంటుంది. అమ్మ మీరు ఇక్కడున్నారేంటి, మీరు వెళ్ళండి అమ్మా, అక్కడ పెళ్ళి కదా, మీరు వెళ్ళండి అని అంటూ లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు లక్ష్మి నువ్వు కూడా రా అంటే ఇక్కడే ఉంటానమ్మా ఏం కాలేదు అంటే పద్మాక్షి లోపలికి వచ్చి ఫ్లవర్ వాజ్ని గట్టిగా కొట్టి ఇలా అంటుంది, నీకేం కాదే నీకేం కాదు, కానీ నీకంతా అయిపోయినట్టుగా యాక్టింగ్ చేస్తావు, ఇక్కడ కూతురు పెళ్ళి ఆపడానికే పుట్టేవే నువ్వు అని తిడుతూ ఉంటుంది. అప్పుడు అమ్మ అది అంటూ ఉంటే నువ్వు కావాలని చేస్తావే తెలుసు, ఎంతసేపు ఉండి జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడే పడిపోయావు, మళ్ళీ అప్పుడే లేస్తావా నువ్వు అని తిడుతూ ఉంటుంది పద్మాక్షి.
అది చూసి యమున వదిన తనకి నీరసంగా ఉందని అంటే, తనకి నీరసంగా ఉంటుంది, అదే టైంకి పడిపోవాలని నీరసం వచ్చేస్తుందా, ఇప్పుడు బాగానే ఉంది కదా అని తిడుతూ, ఏ నువ్వు ఇక్కడే ఉండవే, వచ్చావంటే రోజు చేతుల్లో చచ్చిపోతావు అని పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి లక్ష్మి అక్కడే సైలెంట్గా ఉంటుంది. యమున అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక విహారిని కూర్చున్న తర్వాత బావ కూర్చో కూర్చో అని సహస్ర అంటే విహారి గట్టిగా నిలబడతాడు. రెండు చేతులు పట్టుకుని సహస్ర కూర్చో బావ అని కింద కూర్చోబెడుతుంది. విహారి చాలా బాధగా కూర్చుంటాడు. ఇక వెంటనే అమ్మ జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని అంటే పంతులు గారు సమయం ఉంది కదా అంటే ముహూర్త సమయం ఉందమ్మా అంటే అయితే జీలకర్ర బెల్లం అది అక్కర్లేదు, జీలకర్ర బెల్లం పెట్టే సమయానికి చూసావు కదా ఏమైందో, ఇప్పుడు అవన్నీ వద్దు, ఏకంగా మంగళధారణ కానివ్వండి అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా విహారీ షాక్ అవుతాడు. ఇక వెంటనే కానివ్వండి అని అంటే సరే అని చెప్పి పంతులు గారు బాబు ఈ మంగళసూత్రం తీసుకో అని అంటే విహారీ మంగళసూత్రం తీసుకుంటాడు. ఇంకా అమ్మాయి మెడలో కట్టు బాబు అంటే ఇంకా కట్టడానికి ఆలోచిస్తూ ఉంటాడు. అందరూ చెప్తూ ఉంటారు. అప్పుడు లేచి విహారీ లక్ష్మిని చేసుకున్నప్పటిది గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు, అలాగే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే సహస్ర కట్టుబావాన్ని చూస్తూ ఉంటుంది. అందరూ విహారీ తాళి కట్టు కట్టు అని అంటూ ఉంటే విహారీ సహస్ర మెడలో తాళి కట్టకుండా అలా ఆలోచిస్తూనే ఉంటాడు. సహస్ర మెడలో తాళి కట్టబోతూ ఇక తాళిని కట్టకుండా విహారీ వదిలేస్తాడు. కింద పడిపోబోతున్న తాళిని సహస్ర చేతితో పట్టుకుంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.